సీఎంకి తీవ్ర ప్రమాదం, కాన్వాయ్లో 14 మందికి గాయాలు. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ కాన్వాయ్ రాజధాని లక్నోలో ప్రమాదానికి గురైంది. సీఎం కాన్వాయ్ కంటే ముందు వెళ్తున్న యాంటీ డెమో వెహికల్ యాక్సిడెంట్కు గురైంది. వేగంగా కాన్వాయ్లోకి ఒక్కసారిగా కుక్క చొచ్చుకు రావడంతో దాన్ని తప్పించే క్రమంలో యాంటీ డెమో వాహనానికి ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో మొత్తం 14 మందికి గాయాలు కాగా అందులో పోలీసులు, సాధారణ పౌరులు కూడా ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. దీంతో ప్రమాదం జరిగిన వెంటనే గాయపడిన వారిని హాస్పిటల్కు పంపించి చికిత్స అందించారు. శనివారం రాత్రి ఈ సంఘటన జరిగిందని అధికారులు తెలిపారు. ఈ ప్రమాదంలో సీఎం యోగి ఆదిత్యనాథ్కు ఎలాంటి గాయాలు కాలేదని తెలిపారు. ఇటీవల ఢిల్లీ పర్యటనకు వెళ్లిన ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ శనివారం రాత్రి ఢిల్లీ నుంచి విమానంలో లక్నోకు చేరుకున్నారు. ఈ క్రమంలోనే లక్నో ఎయిర్పోర్ట్ నుంచి తన నివాసానికి వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. సీఎం కాన్వాయ్ ముందు వెళ్తున్న యాంటీ డెమో వాహనం రోడ్డును సెర్చ్ చేస్తుండగా అర్జున్గంజ్ ప్రాంతంలో మారిమాత గుడి దగ్గర నుంచి కాన్వాయ్ వెళ్తుండగా అకస్మాత్తుగా దారిలో కుక్క అడ్డు వచ్చింది. కుక్కను కాపాడే ప్రయత్నంలో ఉండగా వాహనం ఒక్కసారిగా అదుపు తప్పడంతో ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలోని కాన్వాయ్లోని వాహనం పక్కనే ఉన్న ఓ ప్రైవేటు వాహనాన్ని ఢీకొట్టింది. దీంతో సీఎం కాన్వాయ్లో వాహనాల్లో కూర్చున్న పోలీసులతో పాటు ఆ ప్రైవేట్ కారులో కూర్చున్న ఇతర పౌరులు కూడా గాయాలయ్యాయి. ప్రమాద విషయం తెలియగానే లక్నో డీఎంతో పాటు హోంశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సంజయ్ ప్రసాద్ సివిల్ ఆసుపత్రికి చేరుకున్నారు. ఆసుపత్రికి వెళ్లి గాయపడిన వారి పరిస్థితులు తెలుసుకున్నారు. లక్నో పోలీసులు, ఉన్నతాధికారులు కూడా ఆసుపత్రికి వెళ్లారు. గాయపడిన వారిలో కొందరికి తీవ్ర గాయాలైనట్లు తెలుస్తోంది. రోడ్డు మధ్యలో కుక్క అకస్మాత్తుగా కనిపించడంతో యాంటీ డెమో వాహనం అదుపు తప్పి సమీపంలో ఆగి ఉన్న ప్రైవేటు వాహనాన్ని ఢీకొట్టిందని, లూలు మాల్ వైపు వెళ్తున్న రెండో వాహనంలో 5గురు ఉన్నారు. కారులో ఉన్న 5గురు వ్యక్తులు తీవ్రంగా గాయపడినట్లుగా అయితే తెలుస్తోంది. క్షతగాత్రులందరినీ ట్రామా సెంటర్కు తరలించారు. గాయపడిన వారిని సెహనాజ్, అక్సా, హస్సైన్, నవేద్, ముక్తి, ముస్తకీం కింద గుర్తించారు.